మీ యొక్క చంద్రుడు మీకు ధన ధనాన్ని ధనాదాయాన్ని ఎలా ఇస్తాడు? చాలా ఇంపార్టెంట్ కంటెంట్ అండి ఇది. చంద్రుడు ద్వారా మనకి ఆదాయం ఎలా కలుగుతుంది, dhanayogalu ఎలా ప్రాప్తిస్తాయి, ఈ అంశం ఈరోజు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ యొక్క చంద్రుడు మీకు ధన ధనాన్ని ధనాదాయాన్ని ఎలా ఇస్తాడు? చాలా ఇంపార్టెంట్ కంటెంట్ అండి ఇది. చంద్రుడు ద్వారా మనకి ఆదాయం ఎలా కలుగుతుంది, dhanayogalu ఎలా ప్రాప్తిస్తాయి, ఈ అంశం ఈరోజు. చంద్రుడు చాలా కీలక పాత్ర పోషిస్తాడు తెలుసా మీకు ఆదాయాన్ని ఇవ్వడంలో. లక్ష్మీ స్వరూపుడు కదండి ఆయన, ప్రత్యక్ష దైవం రవిచంద్రులు ఇద్దరు కూడా. అందులో భాగంగా చంద్రుడు. ముఖ్యంగా ఎవరికైతే జాతక చక్రంలో చంద్రుడు బాగోడో, అంటే మనకు చంద్రుడు బాగున్నాడా లేదా అని ఎలా తెలుస్తుందండి? ఫస్ట్ ఇది తెలుసుకున్నప్పుడు మనం కంటెంట్లోకి వెళ్దాం. ఎవరికైతే చంద్రుడు బాగోడు వాళ్ళ తల్లి గారితో సత్సంబంధాలు బాగోవు, వాళ్ళు వాళ్ళ తల్లిని గౌరవించరు, తల్లిని పట్టించుకోరు. రవిచంద్రులు ఇద్దరూ బాగోకపోతే తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా పట్టించుకోరు వాళ్ళు. అందుకే వృద్ధాశ్రమాలు ఎక్కువైపోయాయి మనకి. ఇప్పుడు గుర్తుంచుకోండి, ఎవరైతే వారి యొక్క తల్లిదండ్రులు వృద్ధాశ్రమాల్లో పడేస్తారో నా దృష్టిలో వాళ్ళు అన్నం తింటున్నట్టు లెక్క కాదు, వాళ్ళు అన్నం తినట్లేదు. ఇప్పుడు జోక్ చేయొచ్చు కింద కామెంట్లో, మేము ఫారెన్లో ఉన్నామంటే ఇక్కడ అన్నం దొరకదు అంటే వృద్ధాశ్రమంలో పడేశారంటే వాళ్ళు ఫారెన్ వెళ్ళిపోతారు కదా డబ్బు సంపాదించుకోవడానికి. వాళ్ళు డబ్బు ముఖ్యం కన్న తల్లిదండ్రుల కంటే కూడా. వాడు అక్కడ డబ్బు సంపాదిస్తున్నాడంటే వీళ్ళు ఇక్కడ కష్టపడి చదివి చదివించారన్న ఆలోచన కూడా ఉండదు, ఆ విచక్షణ కూడా మర్చిపోతారు వాళ్ళు. ఓకే, నాకు ఇలాంటివన్నీ కంటెంట్లు వస్తున్నప్పుడు అండి అగ్రెసివ్ నేచర్ పెరిగిపోతూ ఉంటుంది. అందుకే నా వీడియోలు అన్నీ చూడండి, ఏదో క్లాస్ పీకుతూనే ఉంటాను నేను. నాకు నా ఈ సబ్స్క్రైబర్స్ నా వ్యూవర్స్కి చాలా అలవాటు అయిపోయింది అది. నా అనుకున్న వాళ్ళు, నన్ను సొంతంగా అనుకున్న వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు, అవునండి కరెక్ట్ అని చెప్పి తీసుకుంటారు. అందుకే నేను ప్రతిదీ ఏది ఉంటే చెప్పేస్తూ ఉంటాను నేను. సరే, అసలు విషయం ఏంటంటే వృద్ధాశ్రమాలు. మీరు ఫారెన్లో బర్గర్ తినండి, పిజ్జా తినండి, అవన్నీ అనవసరం. అవి నువ్వు తింటున్నట్టు కాదు.
గడ్డి తింటున్నట్టు కూడా లెక్కలోకి తీసుకోను. ఎందుకంటే గడ్డి పశువులు తింటాయి. మనం అక్కడ ఆవులు తీసుకున్నాం అనుకోండి, గోమాత అంటాము. అందుకే మీరు ఎప్పుడైనా తిట్టేటప్పుడు అండి, నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని మాత్రం తిట్టకండి అసలు. ఎందుకంటే గోమాత గడ్డి తినేది అక్కడ, అంతే కదా. గోమాతతో పోల్చేస్తున్నాం వాళ్ళు మనం. అందుకని వాళ్ళు వృద్ధాశ్రమంలో ఎవరైతే పెడతారో తల్లిదండ్రుల్ని, నా దృష్టిలో వాళ్ళు అన్నం తింటున్నట్టు కాదు, గడ్డి తింటున్నట్టు కాదు. ఇంకేం తింటున్నారని మీకు అర్థమైపోతుంది. అది మన నోటితో మనం చెప్పక్కర్లా. సరే, మనం ఇంకా మన కంటెంట్లోకి వచ్చేద్దాం. మళ్ళీ వెళ్ళామంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది స్టోరీ అంతా. చంద్రుడు బాగాలేదు అంటే వాళ్ళ తల్లితోటి సత్సంబంధాలు బాగోవు, తల్లితో విభేదాలు ఉండడము, తల్లిని సరిగ్గా చూసుకోకపోవడము, ఇదొకటి. తర్వాత వాళ్ళ మనస్సు వాళ్ళ మాట వినకపోవడము, స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోవడము, మల్టిపుల్ థింకింగ్ అంటే నెగిటివ్గా రావడం. మల్టిపుల్ థింకింగ్ అంటే ఇక్కడ పాజిటివ్ కూడా ఉంటుందండి. నెగిటివ్గా మల్టిపుల్ థింక్ అంటే ఇదే నిమిషంలో ఒక నిర్ణయం, తర్వాత ఇది కాదు ఇది కాదు ఇది ఇంకోటి, అంటే కన్ఫ్యూజన్ మోడ్ అనమాట. కన్ఫ్యూజన్ కన్ఫ్యూజ్ స్టేట్లో ఉండడం, ఒక క్లారిటీ లేకపోవడం మైండ్లో, ఇది కూడా చంద్రుడు బాగోకపోతే ఉంటుంది. అంటే వాళ్ళకి చంద్రుడు బాగాలేనట్టు లెక్క, ఒక్క మాటలో చెప్పాలంటే. ఒక క్లారిటీ వచ్చేసింది కదా మీకు అందరికీ. ఇప్పుడు అలాంటి చంద్రుడు మనకి ధనయోగాన్ని ఎప్పుడు ఇస్తాడు? ఓకేనా? ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ఇక్కడ చంద్రుడు ఉంటున్న నక్షత్రాధిపతి ఇంపార్టెంట్. మీ యొక్క చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూడండి. మీరు చాలా ఈజీ. చంద్రుడు అశ్విని నక్షత్రంలో ఉంటే మీరు అశ్విని నక్షత్రంలో పుట్టినట్టు. నక్షత్రాధిపతి ఎవరు? కేతువు. చంద్రుడు కనుక భరణి నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి శుక్రుడు. ఇంకా అలాగా మీ యొక్క చంద్రుడు కనుక పుష్యమి నక్షత్రంలో ఉంటే నక్షత్రాధిపతి శని. మీ యొక్క చంద్రుడు హస్తా నక్షత్రంలో ఉంటే నక్షత్రాధిపతి మనకి ఇక్కడ చూడండి నక్షత్రాధిపతి ఆయన అవుతాడు. మళ్ళా రోహిణి హస్తాశ్రవణం నక్షత్రాధిపతి చంద్రుడే, అది కూడా తీసుకోవాలి. ఓకేనా? ఇది ఈ డౌట్ వస్తుంది మళ్ళీ మీకు. కాబట్టి నక్షత్రాధిపతి ఎవరైనా సరే చూసుకోండి. మీరు ఏ నక్షత్రంలో పుడితే మీ యొక్క నక్షత్రాధిపతి. మీరు రేవతి నక్షత్రంలో పుట్టారు, చంద్రుడు రేవతి నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, నక్షత్రాధిపతి బుధుడు, అంతే, సింపుల్, అంతే తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి ఈ చంద్ర నక్షత్రాధిపతి ఎక్కడ ఉంటే ఎలాంటి ధనయోగాలు ఉంటాయన్న అంశాలు ఒకసారి తెలుసుకుందాం. చంద్ర నక్షత్రాధిపతి ఎవరో చూసుకోండి. మీ యొక్క చంద్ర నక్షత్రాధిపతి ఉదాహరణకి లగ్నంలో ఉన్నారు అనుకుందాం.
చంద్ర నక్షత్రాధిపతి ఎవరో చూసుకున్నాము, ఆయన లగ్నంలో ఉన్నారనుకుందాం, ఆయన ఎవరైనా పర్వాలేదు, లగ్నంలో ఉన్నారనుకుందాం. అప్పుడు మీ జాతక చక్రంలో చంద్ర నక్షత్రాధిపతి లగ్నంలో ఉన్న వాళ్ళకి మీ యొక్క రవికి, జాతక చక్రంలో మీ యొక్క రవికి లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ రావాలి. మీ యొక్క చంద్ర నక్షత్రాధిపతి ద్వితీయంలో ఉన్నట్లయితే లగ్నాత్తు రెండో ఇంట ఉన్నట్లయితే, ఇప్పుడు చంద్ర నక్షత్రాధిపతి ఎవరో చూసుకుంటారు, ఆయన ఎవరో మీ లగ్నాత్ సెకండ్ హౌస్లో ఉన్నారనుకోండి, అప్పుడు మీ జాతక చక్రంలో గురువుకి లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ రావాలి. మీ యొక్క చంద్ర నక్షత్రాధిపతి తృతీయంలో ఉన్నట్లయితే అప్పుడు మీ జాతక మీ జాతక చక్రంలో మీ యొక్క కుజుడికి లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ రావాలి. మీ యొక్క చంద్ర నక్షత్రాధిపతి చతుర్థంలో ఉన్నట్లయితే మీ జాతక చక్రంలో చంద్రుడికే చంద్రుడికే లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ రావాలి. కనీసము అలా రానప్పుడు చంద్రుడికి చంద్రుడికి అలా రాలేదనుకోండి, కనీసమైనా మీకు పంచమ భాగ్యస్థానాల్లో ఉండడం చాలా మంచిది. ఇది కేవలం చతుర్థంలో ఉన్నప్పుడు మాత్రం. ఇక మీ చంద్ర నక్షత్రాధిపతి పంచమంలో ఉన్నట్లయితే అప్పుడు మళ్ళా మీ జాతక చక్రంలో గురువుకి లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ రావాలి. ఇది ఒకటి నోట్ చేసేసుకోవాలి మీరు ప్రతి పాయింట్ కూడా. మీ చంద్ర నక్షత్రాధిపతి లగ్నాత్తు ఆరో ఇంట ఉన్నట్లయితే మళ్ళా మీ జాతక చక్రంలో కుజుడికి లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ రావాలి. అదే మీ చంద్ర నక్షత్రాధిపతి సప్తమంలో ఉన్నట్లయితే మీ జాతక చక్రంలో శుక్రుడికి లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ రావాలి. అదే మీ చంద్ర నక్షత్రాధిపతి అష్టమంలో ఉన్నట్లయితే మీ జాతక చక్రంలో మీ యొక్క శనికి లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ రావాలి. అదే మీ చంద్ర నక్షత్రాధిపతి భాగ్యంలో ఉన్నట్లయితే మీ చంద్ర నక్షత్రాధిపతి భాగ్యంలో ఉన్నట్లయితే మళ్ళా మీ జాతక చక్రంలో గురువుకి లగ్నాధిపత్యం కానీ భా పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ రావాలి. మీ చంద్ర నక్షత్రాధిపతి టెన్త్ హౌస్లో పదో ఇంట ఉన్నట్లయితే మీ జాతక చక్రంలో మీ యొక్క బుధుడికి లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ రావాలి. మీ చంద్ర నక్షత్రాధిపతి లగ్నాత్తు పదకొండో ఇంట ఉన్నట్లయితే మళ్ళా మీ జాతక చక్రంలో బుధు గురువుకి లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ రావాలి. మీ చంద్ర నక్షత్రాధిపతి వ్యయంలో ఉన్నట్లయితే, మొత్తం ఒక్కొక్క స్థానము తీసుకున్నాం మనం లగ్నాత్తు, సింపుల్ పాయింట్, ఒక్కొక్క స్థానము తీసుకున్నాం అంతే. వ్యయంలో ఉన్నట్లయితే మరలా మీ జాతక చక్రంలో శనికి లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ రావాలి. ఇలా వచ్చినప్పుడు వాళ్ళకి ధనయోగాలు విపరీతంగా కలుగుతాయి, విపరీతంగా కలుగుతాయి, గుర్తుంచుకోండి. తర్వాత మీ చంద్ర నక్షత్రాధిపతి ఒక స్థానంలో ఉన్నప్పుడు ఒక్కొక్క గ్రహాన్ని మనం తీసుకున్నాం, అర్థమైందండి. ఇప్పుడు అలాగ లగ్నాధిపత్యము పంచమాధిపత్యము భాగ్యాధిపత్యాలు వచ్చేసిన తర్వాత అవి నీచం పట్టకూడదు, గుర్తుంచుకోండి. అవి నీచం పట్టకూడదు. నీచం పట్టినప్పుడు ఖచ్చితంగా నీచభంగ రాజయోగం అన్నది జరగాలి. జరగకపోతే మాత్రం ఇబ్బందులు ఉంటాయి ధనయోగాలకి. కాబట్టి మీరు చెక్ చేసుకోండి, మీ చంద్ర నక్షత్రాధిపతి ఎవరు, ఆయన లగ్నంలో ఉన్నారా, రెండో ఇంట ఉన్నారా, లగ్నాత్తు తీసుకుంటాం ఇప్పుడు స్థానాలు, మూడో ఇంట ఉన్నారా. అలా తీసుకుంటున్నప్పుడు దానికి సంబంధించిన గ్రహము, ఆ గ్రహానికి ఏ ఆధిపత్యాలు వచ్చాయి, క్లారిటీ వచ్చిందా మీకు? ముఖ్యంగా ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా తెలుసుకోవాలి. మనము చంద్ర నక్షత్రాధిపతి మనం లగ్నాతో ఒక్కొక్క స్థానం తీసుకున్నప్పుడు చెప్పుకున్నాం. అవి లగ్నాధిపత్యము, భాగ్య పంచమాధిపత్యం, భాగ్యాధిపత్యం వచ్చినా సరే నీచం పట్టకూడదు. తర్వాత అవి లగ్నాధిపత్యము, పంచమాధిపత్యం, భాగ్యాధిపత్యం వచ్చినా సరే దుస్థానాల్లో ఉండకూడదు. ఇది కూడా గుర్తుంచుకోండి. వీటికి దుస్థానాధిపత్యం వచ్చినా పర్వాలేదు. ఇప్పుడు లగ్నాధిపత్యం వచ్చినప్పుడు మీకు ఇంకొక దుస్థానాధిపత్యం వచ్చినా పర్వాలేదండి. అర్థమైందా? మీరు అయ్యయ్యో నాకు పంచమాధిపత్యం వచ్చిందే, మళ్ళీ దానికి అష్టమాధిపత్యం వచ్చిందే, వస్తాయి. ఒక ఒక యోగకారకుడు ఒక దుస్థానాధిపత్యం వస్తుంది ఖచ్చితంగా, రాకుండా ఉండదు. కానీ అక్కడ మనం పంచమాధిపత్యాన్ని తీసుకుంటాం. కానీ ఇలా వచ్చినప్పుడు మాత్రము లగ్నాధిపత్యం, పంచమాధిపత్యం, భాగ్యాధిపత్యం వచ్చినప్పుడు మాత్రము దుస్థానాల్లో ఉండకూడదు. క్లారిటీ వచ్చిందా మీకు? దుస్థానాల్లో ఆ గ్రహం ఉండకూడదు, ఇది గుర్తుంచుకోండి. అంటే ఒక లగ్నాధిపత్యం వచ్చిన గ్రహం కానీ, ఒక పంచమాధిపత్యం వచ్చిన గ్రహం కానీ, భాగ్యాధిపత్యం వచ్చిన గ్రహం కానీ అక్కడ వరకు మంచిదే. కానీ అవి ఉంటున్న స్థానాలు కూడా చాలా ఇంపార్టెంటు. అవి నీచం పట్టకూడదు, దుస్థానాల్లో ఉండకూడదు. అప్పుడు dhanayogalu అప్ అండ్ డౌన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక్కసారిగా కింద పడిపోవడము, మళ్ళా మొదటి మెట్టు నుంచి మొదలు పెట్టడము, సడన్ లాస్ ఒక్కసారిగా రావడము, వెల్త్ నష్టపోవడము, అనుకోని సంఘటనలు వాళ్ళ జీవితంలో జరగడము, దానివల్ల వాళ్ళకి ఇబ్బందులకు గురవ్వడము ఆ జాతకులు, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి చూసుకోండి. ఇప్పుడు పరిహారం ఇలాంటి వాళ్ళకే మాకు మీకు చెప్పినట్టండి, లగ్నాధిపత్యం, పంచమాధిపత్యం, భాగ్యాధిపత్యం వచ్చిందండి. చంద్ర నక్షత్రాధిపతి ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని చెప్పిన గ్రహానికి మీకు చెప్పినట్టు ఆధిపత్యం వచ్చిందండి. కానీ మాకు ధనయోగాలు కలగట్లేదు అంటే కనుక ఈ ప్రాబ్లం ఉంటుంది వాళ్ళకి ఖచ్చితంగా. మీ చంద్ర నక్షత్రాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు రవిని చూసేసుకోండి, మీ జాతక చక్రంలో ఏ ఆధిపత్యం వచ్చిందో. ఈ కోణాధిపత్యం రాలేదు అయినా సరే ఈ రెమెడీ పనిచేస్తుంది. కోణాధిపత్యం వచ్చి నీచం పట్టాడు, ఈ రెమెడీ పనిచేస్తుంది. కోణాధిపత్యం వచ్చి దుస్థానంలో ఉన్నాడు, ఈ రెమెడీ పనిచేస్తుంది. అంటే కోణాధిపత్యం రాకుండా దుస్థానాధిపత్యం వచ్చినా దుస్థానాధిపత్యం వచ్చినా మహాప్రమాదం అండి. దుస్థానాధిపత్యం వచ్చినా లేదా దుస్థానాల్లో ఉన్నా లేదా నీచం పట్టిన గ్రహము ధనయోగాలకి ఒక గండి పడినట్టే. దాన్ని ఆ గండిని మనము ఇప్పుడు పూడ్చాలి. దానికి సంబంధించిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, ముఖ్యంగా ఈ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, మీరు ప్రతి సోమవారము కూడా ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళండి. శివాలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి. ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు చేయాల్సింది ప్రతి సోమవారము కూడా దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రం అని ఉంటుంది. దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రము మీరు ఆలయం దగ్గర కూర్చొని చదువుతారు, కూర్చొని చదువుకోండి, లేదా ఇంటికి వచ్చేసి చదువుకోవచ్చు. అయ్యా మేము అక్కడి నుంచి మేము మా పనికి వెళ్ళిపోవాలి, ఆఫీస్కి వెళ్ళిపోవాలి, లేదా మా వ్యాపార స్థలానికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళే వాళ్ళు ఆలయంలోనే చదువుకుని వెళ్ళిపోండి. చాలా సింపుల్. మీరు చేయాల్సింది దీపాలు ఇవేమి కాదు. అక్కడ ఆలయానికి వెళ్తారు, ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేస్తారు, దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రం చదువుకుంటారు, మీ పనికి మీరు వెళ్ళిపోతారు. ఆడవాళ్ళు ఏం చేస్తారు, అక్కడ ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేస్తారు, ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత స్త్రీలు మాత్రం ఇంటికి వచ్చిన తర్వాత, ఎందుకంటే ఇది ఇంటి దగ్గరే చేయమంటున్నానండి, దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రం అందులోనే ఉంది పేరు. మన దరిద్రం అంతా వదిలిపోవాలి తండ్రి అని చెప్పి పరమేశ్వరుణ్ణి మనము పూజించడం, అయ్యా మీరే దిక్కు అని చెప్పి మొరపెట్టుకోవడం. అందుకని ఆలయానికి వెళ్ళాము, అటెండెన్స్ వేసుకున్నాము, ఇంటికి వచ్చాము, మన దరిద్రం అంతా కూడా కుటుంబ కొంపలోనే ఉంటుంది కదా, ఇంట్లోనే కదా ఉంటుంది, అది పోవాలి అనుకుంటున్నాము, ఇంట్లోనే చదవాలి. మరి మగవాళ్ళకి అందరికీ అవ్వదు కదా, అయ్యిన వాళ్ళు ఇంటికి వచ్చి చదువుకోండి. అవ్వకుండా మేము ఆఫీస్కి ఇప్పుడు పరుగు పందాలండి, ఇవన్నీ పరుగు పెడుతున్నాం, పొద్దున్న లేచిన తర్వాత పరుగే పెడుతున్నాం మనం. అలాంటి వాళ్ళకి అవ్వకపోవచ్చు, వాళ్ళు ఆఫీస్ దగ్గర వాళ్ళ వ్యాపార స్థలంలోనూ చదువుకోవచ్చు. అయ్యా వ్యాపార స్థలం అంటే మేము చదువుకుని వెళ్ళొచ్చండి, మా సొంత వ్యాపారమే అనుకుంటే మీరు ఆలయం దగ్గర ఇంటికి వచ్చేసి చదువుకుని వెళ్ళండి, లేదా ఆలయం దగ్గర కూర్చొని చదువుకుని వెళ్ళిపోండి.
లేదండి మాకు టైం సరిపోదంటే ఆఫీస్కి వెళ్ళి చదువుకోండి. స్త్రీలు మాత్రం ఇంటి దగ్గరే చదవండి. మీ కుటుంబంలో మీ ఇంట్లో ఏదైతే దరిద్ర్యం ఉంటుందో, ఇది నెగిటివ్గా తీసుకోకండి. దరిద్ర్యము, కొంప, అది ప్రకృతి వికృతుల్లో చెప్తామండి మనం. ఇంటిని మనం ఎలా అయినా పిలవచ్చు, ఇది తిట్టు కాదు, వ్యంగ్యము కాదు, అంతే కదండి. మనం ఏమంటాం కోపంలో, మా కొంపకేదో దరిద్రం పట్టిందండి, ఎంత సుఖంగా ఉండేవాళ్ళం ఒక్కసారిగా ఇలా అయిపోయింది అంటూ ఉంటాం మనం. అదేంటి, అది వేరే భాష ఏమీ కాదు, పదాలను అలా పెట్టేసుకున్నాం మనం అంతే. మీ ఇంట్లో ఉన్న దరిద్ర్యం అంతా కూడా దూరం అయిపోతుంది, మీకు dhanayogalu కలుగుతాయి. ఎందుకంటే అండి ప్రతి ఒక్కరి కన్ను కూడా మంచిది కాదు, ఎవరి కన్ను పడిందో తెలియదు మీ ఇంటి మీద. అందుకే దారిద్ర్యం పట్టుకుంటుంది ఆ ఇంటికి. అది వదిలిపోవాలంటే పరమేశ్వరుని ఇలాగ ఇప్పుడు నేను చెప్పినట్టు చెయ్యాలి. చేసి చూడండి. ఎన్ని రోజులు అని కాదు, ఎన్ని వారాలని కాదు, ప్రతి సోమవారము చెయ్యండి. సోమవారం సరిపోతుంది. లేదని మేము ప్రతిరోజు చేస్తాము, మీ ఓపిక చేసుకోండి, ఈ పరిహారంలో తప్పేం లేదు. సోమవారం చేసేవాళ్ళు మాత్రం తూచా తప్పకుండా చేస్తూ ఉండండి. స్త్రీలకు మధ్యలో గ్యాప్లు వస్తాయి పర్వాలేదు, తర్వాత కంటిన్యూ చేయండి. చాలా మంచి ఫలితాలు పొందుతారు అని చెప్పచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.